ఉగ్రవాద దాడి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి మన భారతీయులు టూరిస్టులు వాళ్ళనే వాళ్ళు టార్గెట్గా చేసుకొని ఒక హిందూ దేశంలో విధంగా హిందువులని టార్గెట్ చేస్తున్నారనేది ఇదే మనకు నిదర్శనం. ఈ చర్య పిరికి పందల చర్యగా భావిస్తూ ఉన్నాము. మా దేశంలో సైనికులే కాదు, ప్రతి పౌరుడు సైనికుడే, ప్రతి వ్యక్తి సైనికుడే. నేడు జరిగేటువంటి ఈ దుశ్చర్యలను మేము ఖండిస్తూ ఆనాడు రొమ్ము విరిచి రండి కాల్చుకోండి, మేము భారతదేశం కోసం చావడానికి సిద్ధమని చెప్పి సైనికులే కాదు నేడు ఈ పౌరులు కూడా ముందుకొస్తున్నారు. అందులో ఈరోజు ఒక అబ్బాయిని చూసాము, మన మన ఆంధ్రాలో ఉన్నటువంటి అబ్బాయి వాళ్ళ తండ్రి తన కళ్ళ ముందట చనిపోతూ ఉంటే నేడు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నా తండ్రి దేశం కోసం చనిపోయిండు, నేను ఏడవను, ఖచ్చితంగా చెప్తున్నాను, నా దేశం కోసం నా తండ్రి ప్రాణం నా కళ్ళ ముందర పోయింది, నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను. అందరూ కూడా సైనికులు నాకు సెల్యూట్ మా నాన్నగారికి సెల్యూట్ చేసి సాగనంపుతుంటే ఇంతకంటే అదృష్టం ఏమేం కావాలని చెప్పి చెప్పడం ద్వారా ఒక్కొక్కరి ఒక్కొక్కరికి ఏమవుతుందనేది గూస్ బంప్స్ అనేది చాలా రావడం జరిగింది. ఇదే స్ఫూర్తిగా తీసుకోవాలి. తండ్రి పోయిన దుఃఖం కంటే దేశం కోసం త్యాగం చేసిన ప్రాణం గొప్పదని చెప్పి నిరూపించడం జరిగింది. అందుకోసమే ఈరోజు బదనకల్ గ్రామంలో, ముస్తాబాద్ మండలము, సిరిసిల్ల జిల్లా బదనకల్ గ్రామంలో మేము క్యాండిల్ ర్యాలీ తీసి వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ఈ ర్యాలీ చేయడం జరిగింది. అలాగే తర్వాత ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ఈ చర్యలు మళ్ళీ ఇంకోసారి జరగకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా మేము కూడా విన్నవించుకుంటా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నుండి కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. నరేంద్ర మోడీ గారికి కూడా మేము సెల్యూట్ చేస్తూ ఉన్నాము. వారు ముందుండి మన దేశాన్ని కాపాడే ఒక గొప్ప నాయకుడు కాబట్టి వారందరికీ మనం సపోర్ట్ చేయాలి. మనందరం ఏకమవ్వాలి, ఏకమయ్యి దేశాన్ని కాపాడుకోవాలి. దానికి స్ఫూర్తిగా మనలాంటి వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జవాన్, జై కిసాన్,
భారత్ మాతా కి.
భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, పాకిస్తాన్, పాకిస్తాన్.